హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మన ఛానల్ రెసిపీ ఏంటో తెలుసా? ఏబీసీతో ఫ్రై అనమాట. ఏబీసీ అంటే ఏంటా? ఏబీసీ అంటే ఆలు, బీన్స్, క్యారెట్తో ఫ్రై.
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దీనికోసం అయితే నేను 10 to 15 దాకా బీన్స్ తీసుకొని వాటిని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా 2 క్యారెట్లు వాటిని పీల్ తీసేసి చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆలు, దీన్ని కూడా పీల్ తీసేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట.
నెక్స్ట్ కుక్కర్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మనం దీన్ని.
3 విజిల్స్ అయితే వచ్చేసినాయి. వెజ్జెస్ అయితే బాగా ఉడికిపోయినాయి మనకి. ఇంకొంతసేపు పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. నెక్స్ట్ దీనికోసం అయితే మనం పొడి తయారు చేసుకోవాలన్నమాట. దానికోసం ముందుగా మనం పల్లీలు తీసుకొని బాగా వేగనివ్వాలి. ఇన్ కేస్ మీ ఇంట్లో పల్లీల పొడి మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే ఈ ప్రాసెస్ని స్కిప్ చేసేయండి.
పల్లీలు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని అందులోకి అర టీ స్పూన్ ఉప్పు, 1.5 స్పూన్ కారం వేసుకోవాలి మనం. 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పిడికెడు పప్పులు యాడ్ చేసుకొని మిక్సీ పట్టాలి.
ఫ్రై కోసం కావాల్సిన పొడి అయితే మనం తయారు చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి 2 to 3 spoons of oil వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ఆవాలు కొన్ని వేసుకోవాలి. కొన్ని శనగబ్యాళ్ళు వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి.
కరివేపాకు ఇంకా పసుపు దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై మనం చపాతీస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. చపాతీస్ కూడా అప్లోడ్ చేశాను, ప్లఫీగా ఇంకా స్మూత్గా ఎలా రావాలో చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కూరగాయల్ని వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పొడిని మనం దీంట్లోకి యాడ్ చేయడం వల్ల ఫ్రై ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి మొత్తం వెజ్జీస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన ABC fry ready.
ఎంతో ఈజీ అండ్ క్విక్గా రెడీ అయిపోయే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి cookies and skin care videos కావాలంటే please subscribe to our channel.